Hello students, welcome back to our channel Koti Mee Seva. So TET students అందరికి కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఎట్టకేలకి ఏంటంటే ఆ టెట్గా సంబంధించి చాలామంది పేమెంట్లు పే చేసిన తర్వాత పేమెంట్ డెబిట్ అయిపోయింది, కానీ Candidate ఐడి రావడం లేదు. మళ్ళీ పే చేస్తుంటే already Aadhaar number is exit అని చెప్పేసి వస్తుంది. మరి మేము మా టెట్ ఐడిని ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. దానితో పాటుగా మేము 2022లో ఆల్రెడీ టెట్ రాసి క్వాలిఫై అయ్యాం. మరి డిఎస్సికి అప్లై చేద్దామంటే మా దగ్గర టెట్ అప్లికేషన్ టెట్ నెంబర్ లేదు, దాన్ని ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. సో మనందరి కోసం టెట్ అప్లికేషన్ వాళ్ళు, I mean AP TET వాళ్ళు వెబ్సైట్లో అయితే know your candidate ID అనే ఆప్షన్ ఎనేబుల్ చేశారు. సో దాని సంగతి ఏంటో చూద్దాం. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ మీరు పొందాలి అనుకుంటే టెట్కి సంబంధించి కావచ్చు, డిఎస్సికి సంబంధించి కావచ్చు, ఏపీ ఎంసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, ఈసెట్ కావచ్చు, ఆల్ సెట్స్ గురించి ఎవ్రీ అప్డేట్ మీరు కావాలనుకుంటే మన ఈ కోటి మీ సేవ యూట్యూబ్ ఛానల్ వెంటనే Subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక టైం అయితే వేస్ట్ చేయొద్దు, వెంటనే వీడియో చూసేద్దాం. సో చూసుకున్నట్లయితే మీరు మనకి ఇక్కడ వెబ్సైట్లో వాళ్ళు మనకి forgot know candidate ID August 2022 and Feb 2024 అని చెప్పేసి ఇచ్చారు. అంటే 2024 టెట్కి సంబంధించిన Candidate ఐడిని అండ్ అదేవిధంగా ఆగస్టు 2022కు సంబంధించిన Candidate ఐడిని ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలని చెప్పేసి మనకు ఒక లింక్ని అయితే యాక్టివేట్ చేయడమే జరిగిందనమాట. ఇక్కడ Forgot know candidate ID మీద క్లిక్ చేయగానే మనకు ఒక మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. మన యొక్క మొబైల్ నెంబరు క్యాప్చర్ కోడ్ అయితే అడుగుతుంది అనమాట. ఇవి ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొట్టంగానే వస్తుంది. కానీ ప్రజెంట్ ఇప్పుడు లోడింగ్ అని పడుతుంది, చాలాసేపటి నుంచి ఇదే లోడింగ్ అని వస్తుంది. ఎందుకని అంటే ఇది ఇప్పుడు మాత్రమే ఎనేబుల్ చేశారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. మేబీ ఈరోజు ఈవినింగ్కో రేపు మార్నింగ్ కల్లా కూడా ఇది కంప్లీట్గా ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే యాక్టివేట్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి అనమాట. సో కాబట్టి వెయిట్ చేయండి, కంగారు పడద్దు. ఆల్రెడీ టెట్ పేమెంట్ చేసి మళ్ళీ తిరిగి పేమెంట్ చేస్తుంటే ఆల్రెడీ పేమెంట్ అని వస్తున్నారు, ఎవరికైతే వస్తుందో వాళ్ళందరూ వెయిట్ చేయండి. రేపటిలోపు మళ్ళీ మనకి ఖచ్చితంగా సొల్యూషన్ దొరికే అవకాశాలు ఉన్నాయి. అదే విధంగా 2022కు సంబంధించిన టెట్ Candidate ఐడి కూడా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ టెన్షన్ పడద్దు అనమాట. చాలామంది పాపం మెసేజ్లు చేస్తున్నారు, మా టెట్ ఐడి మిస్ అయింది, మేము మరి 2024లో అప్లై చేస్తున్నాం, కానీ 2022లో మేము క్వాలిఫై అయ్యాం, మరి డిఎస్సి టైం ఏం తక్కువ ఉంది, మేము అప్లై చేసుకోవద్దా అని చెప్పేసి మీరు వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే వెబ్సైట్లో మన కోసం no and forgot candidate ID option అయితే ఇచ్చారు. ఇది ప్రస్తుతం లోడింగ్ ఉంది. నేను ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ట్రై చేస్తూ చెక్ చేస్తూ ఉంటా. ఎప్పుడు ఓకే అయితే అప్పుడు మరొక వీడియో అందిస్తా. అలా వీడియో అందించిన వెంటనే మీకు తెలియాలి, నోటిఫికేషన్ రావాలి అంటే Subscribe చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి.